హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు నుంచి ఈ బ్యాంకులు కనిపించవు. బ్యాంక్ కస్టమర్లకు ముఖ్యమైన అలర్ట్. ఎందుకంటే నేటి నుంచి 4 బ్యాంకులు కనిపించవు. ఆర్బీఐ తాజాగా వీటి బ్యాంక్ లైసెన్స్ రద్దు చేసింది. బ్యాంక్ కస్టమర్లకు భారీ షాక్. ఏంటని అనుకుంటున్నారా? అయితే మీరు ఖచ్చితంగా ఈ విషయం తెలుసుకోవాల్సిందే. కొత్త ఏడాది ఆరంభంలో ఆర్బీఐ గట్టి జలకిచ్చింది, కీలక నిర్ణయం తీసుకుంది. ఇంతకీ ఆర్బీఐ ఎలాంటి నిర్ణయం తీసుకుంది, దీనివల్ల ఎవరిపై ప్రభావం ఉంటుందనే విషయాలు తెలుసుకుందాం. దేశీయ కేంద్ర బ్యాంక్ కొనసాగుతున్న రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలక నిర్ణయం తీసుకుంది. 4 కోఆపరేటివ్ బ్యాంకుల లైసెన్సులను రద్దు చేసింది. దీంతో ఆ బ్యాంక్ ఖాతా కలిగిన వారికి ప్రభావం పడే అవకాశం ఉంది. RBI Botad people's cooperative bank లైసెన్స్ను రద్దు చేసింది. అలాగే దీన్ని కేవలం నాన్ బ్యాంకింగ్ ఇన్స్టిట్యూట్గా మాత్రమే ఆర్బీఐ గుర్తించింది. దీనివల్ల ఇకపై బోటాడ్ పీపుల్స్ కోఆపరేటివ్ బ్యాంకింగ్ కార్యకలాపాలకు నిర్వహించడం కుదరదు. నాన్ మెంబర్ల నుంచి ఇక ఈ బ్యాంక్ డిపాజిట్లు స్వీకరించడం జరగదు. ఇంకా అన్క్లెయిమ్ డిపాజిట్లు చెల్లించని డిపాజిట్ ఇకపై నాన్ మెంబర్లు చెల్లించాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఆర్బీఐ మరో బ్యాంక్ లైసెన్స్ కూడా రద్దు చేసింది. ఆదర్శ్ మహిళా నగరి సహకారి బ్యాంక్ లైసెన్స్ కూడా ఆర్బీఐ క్యాన్సిల్ చేసింది. ఈ బ్యాంక్ కూడా ఇకపై బ్యాంకింగ్ బిజినెస్ నిర్వహించడం కుదరదు. ఇప్పటికే ఆర్బీఐ సంబంధిత బ్యాంక్ లిక్విడేషన్ ప్రక్రియకు Commissioner and Registrar of Cooperative Societies of మహారాష్ట్రకు ఈ మేరకు ఆదేశాలు జారీ చేసింది. బ్యాంకులో సరిపడినంత మూలధనం లేకపోవడం వల్లే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆర్బీఐ వెల్లడించింది. బ్యాంక్ కార్యకలాపాలను ఇలా కొనసాగిస్తే కస్టమర్లకు మరింత ఇబ్బంది కలగొచ్చని, అందుకే లైసెన్స్ రద్దు చేసినట్లు ఆర్బీఐ వివరించింది. బ్యాంకు వద్ద కస్టమర్లు తిరిగి చెల్లించాల్సిన డబ్బులు కూడా సరిపడినంతగా లేవని, దీనివల్ల ప్రజా ప్రయోజనాలు దెబ్బతినే ఛాన్స్ ఉందని ఆర్బీఐ వెల్లడించింది. అయితే బ్యాంక్ కస్టమర్లకు వచ్చే ఇబ్బంది ఏమీ లేదని భరోసా ఇచ్చింది. DICGC scheme కింద బ్యాంక్ కస్టమర్లు గరిష్టంగా 5 లక్షల వరకు లభిస్తాయి. ఈ ఇన్సూరెన్స్ స్కీమ్ కింద బ్యాంక్ దివాలా తీస్తే కస్టమర్లు గరిష్టంగా 5 లక్షల వరకు చెల్లిస్తారు. అంటే బ్యాంకులో 5 లక్షల వరకు డబ్బులు కలిగిన వారికి పూర్తి మొత్తం లభిస్తుంది. అలాగే ఆర్బీఐ మరో 2 బ్యాంకు లైసెన్స్ కూడా రద్దు చేసింది. Faiz mercantile cooperative bank licence కూడా రద్దయింది. ఇంకా Musiri urban cooperative bank licence కూడా క్యాన్సిల్ చేస్తూ ఆర్బీఐ నిర్ణయం తీసుకుంది.